హాయ్ అండి, welcome to Adireti Ruchulu. ఈరోజు వీడియోలో మటన్ కీమా కర్రీ ఎప్పుడు చేసినా చాలా రుచిగా అలాగే సులభంగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కీమా కర్రీ చపాతీ, రోటీ అలాగే బిర్యానీస్లో కూడా చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా తేలిగ్గా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టేసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి 1 ఇంచు చెక్క, అలాగే 4 లవంగాలు, 3 ఇలాచి, అలాగే హాఫ్ టీ స్పూన్ సాజీరా, ఒక బిర్యానీ ఆకు తుంపి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత 2 ఉల్లిపాయలను ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఉల్లిపాయ ఒక 2 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 పచ్చిమిర్చిని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని మరొక్కసారి కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకున్న తర్వాత ఉల్లిపాయ తొందరగా వేగడానికి ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకొని ఉల్లిపాయని వేయించుకుందాం. చూడండి, ఉల్లిపాయ ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇందులోకి 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పుదీనా వేసుకుందాము. పుదీనాని వేయించుకోవాలి. పుదీనా వేయడం వల్ల కీమాకి చాలా చాలా రుచి వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు టమాటా ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకోండి. టమాటా పూర్తిగా మెత్తబడేంత వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. చూడండి, టమాటా ఇలా మెత్తబడిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మటన్ కీమాని వేసుకుందాం. నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు మటన్ కీమా తీసుకున్నానండి. ఇలా స్ట్రైనర్లో పెట్టుకుని మటన్ కీమాని వాష్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని కీమాని బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి కీమాని ఉడికించుకోవాలి. ఇందులోని నీరు వస్తుందండి కాసేపటికి. చూడండి, మూత తీసి చూద్దాం. ఇలా కీమాలో నీరంతా ఇలా బయటకు వచ్చేసింది కదా. ఇలా నీరంతా పూర్తిగా ఇమిరిపోయి ఆయిల్ పైకి తేలేంత వరకు కీమాని ఉడికించుకోవాలి. ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి ఇందులోని నీరంతా ఇమిరిపోయేంత వరకు కీమాని ఉడికించుకుందాం. చూడండి, ఇలా కీమాని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా నీరంతా ఎగిరిపోయేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఇందులోకి రుచికి తగువైనంత సాల్టు, అలాగే నేను ఇక్కడ 2.5 స్పూన్ల వరకు కారం వేస్తున్నానండి. అలాగే పావు టీ స్పూన్ జీరా, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకుని వీటిని ఒకసారి బాగా మసాలాలు పట్టే విధంగా కీమాకి కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా ఒక 2 నిమిషాల పాటు కలిపేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత నేను ఇందులోకి ముప్పావు గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను. మీరు చూసుకొని యాడ్ చేసుకోండి. ఇది మరీ గ్రేవీ గ్రేవీగా ఉంటే బాగోదు. ఇలా కన్సిస్టెన్సీ చూసుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వేపించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, కీమా అయితే ఉడికిపోయింది. మీకు ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది అనుకుంటే ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. నాకు మరి కాస్త దగ్గర పడాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 10 నిమిషాల వరకు నేను కీమాను ఉడికిస్తున్నాను. ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూడండి, నాకు ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి కీమాని బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకొని మరొక్కసారి ఈ కీమాని కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుందాం. అంతేనండి, చాలా సింపుల్గా మటన్ కీమా అయితే రెడీ అయిపోయింది. ఇలా నా స్టైల్లో ఒకసారి మటన్ కీమా కర్రీ ట్రై చేసి చూడండి. కొబ్బరి పులావ్ లేకైతే దీని టేస్ట్ అద్దిరిపోతుంది. రైస్, చపాతీ, రోటీ దేంట్లోకైనా సరే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం అదిరేటి రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.